జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం నేరేడుచర్ల మున్సిపాలిటీ పరిధిలో జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరికోపుల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో 56 కేజీల కేక్తో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. వేడుకల సందర్భంగా స్థానిక ప్రధాన కూడలిలో కేక్ కట్ చేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప స్వాముల మాల ధరించిన వారికి మరియు జన సైనికులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతం అవ్వాలి అని కోరుకుంటూ పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్మ రాజు, శ్రీను, సాయి చరణ్, కీసర నరేష్, చారి, నాగా, మధు, యశ్వంత్, చందు, రాకేష్, అంజీ, ఫహీం, వెంకన్న, కాలం, సైదులు, రామ్తుల్లా, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు. జరిగింది. జనసేన అధినేత పుట్టినరోజున సేవా కార్యక్రమాలు చేయడం ఆనవాయితీగా జరుగుతుందని తెలిపారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడే బండి పక్క పెట్టు, బండి ట్రాఫిక్ అయితే వెళ్ళాలని పక్క జరగమనాలి.
పాప అన్న, అన్న చేతిలో పెట్టన్న. అన్న పాపకు ఒకసారి. ఓకే.
తెలుగు వాళ్ళు తినారా గట్టిగా?
అరే మీ పాప పెట్టన్నా, పాప పెట్టు కొద్దిగా. అన్న ఒకసారి పెట్టన్న పాపకి. పెట్టు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు మన హుజూర్నగర్ నియోజకవర్గంలోని నేరేడుచర్ల పట్టణంలో జరిగాయి. ఈ అశేష అభిమానులందరి మధ్యలో, జన సైనికుల మధ్యలో ఈ అన్ని పుట్టినరోజుల కంటే ఈ పుట్టినరోజుకి ఎంతో ప్రత్యేకత ఉంది. ఆయన 10 ఏళ్ళ నుంచి పార్టీ పెట్టి ఎంతో ఒంటరి పోరాటం చేశాడు. కానీ ఈసారి అధికారంలోకి జనసేన ఎక్కడా లేని విధంగా 100% స్ట్రైక్ రేట్ తోటి 100% విజయాన్ని చేకూర్చింది ఆంధ్రాలో. రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా జనసేన పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తెలంగాణపై కూడా దృష్టి పెడుతున్నారు. 100% రిజల్ట్ అంటే భారతదేశంలో ఎక్కడా రాలేదు. కానీ ఈసారి ఉప ముఖ్యమంత్రిగా జరుగుతున్న బర్త్డే వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. రెండు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ అభిమానులు అందరి సమక్షంలో జరుగుతున్నాయి. కొన్ని చోట్ల వరదల కారణంగా జన సైనికులు ఇటు వేడుకలు అటు సహాయ కార్యక్రమాలు రెండిట్లో పాల్గొని జన సైనికులని మరొకసారి నిరూపిస్తున్నారు. జన సైనికులు అంటే అలానే ఉంటారు. ఇటు వీటికి దూరం కాకుండా ఆపదలో ఉన్న వారికి ఎక్కడైతే మన ఖమ్మం అయితేంది, విజయవాడ అయితేంది, చుట్టుపక్కల ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు జన సైనికులు. ఈ విధంగా బర్త్డే వేడుకలు, సహాయ కార్యక్రమాలు రెండింటిలో ముందుకు ఉంటున్న జన సైనికులకు అందరికీ ఒకసారి హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను. మరొకసారి మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు వేడుకలు తెలియజేస్తున్నాను. ఇది హుజూర్నగర్ నియోజకవర్గం, నేరేడుచర్ల మున్సిపాలిటీ. నా పేరు సరికొప్పుల నాగేశ్వరరావు, హుజూర్నగర్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షుడిని జనసేన పార్టీ. ఈ విధంగా మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై హింద్.
జనసేన.